Hello all, welcome to Mythologics YouTube channel. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ బీదవాడు గొప్పవాడు. మరి ఆలస్యం ఎందుకు, కథలోకి వెళ్ళిపోదామా? ఒకరోజు సభలో అక్బర్ చక్రవర్తి బీర్బల్ను ఈ విధంగా ప్రశ్నించాడు. ఒక వ్యక్తి ఒకే సమయంలో బీదవాడు మరియు గొప్పవాడిగా గుర్తింపు పొందడం సాధ్యమవుతుందా? సాధ్యమవుతుంది ప్రభు అని చెప్పాడు బీర్బల్. అలాగా, అయితే అలాంటి వ్యక్తిని నాకు చూపించగలవా? తప్పకుండా చూపిస్తాను ప్రభు అని బీర్బల్ సభ నుండి బయటికి వెళ్ళిపోయాడు. కొద్దిసేపటి తర్వాత ఒక వ్యక్తిని వెంటబెట్టుకుని సభకు తిరిగి వచ్చాడు. ఇతను కడు బీదవాడు ప్రభు, బిచ్చమెత్తుకుని జీవిస్తాడు. బీర్బల్ ఆ వ్యక్తిని అక్బరు ముందు నిలబెడుతూ చెప్పాడు. ఆ విషయం చూస్తేనే అర్థమవుతుంది. మరి ఇతను గొప్పవాడు ఎలా అవుతాడు? ఆసక్తిగా అడిగాడు అక్బర్. ఒక చక్రవర్తితో పాటు ఇతను కూడా ప్రజల ముందు సత్కారాన్ని పొందగలిగితే ఇతను తన బిచ్చగాళ్ల మధ్య గొప్పవాడిగా గుర్తింపు పొందుతాడు అన్నాడు బీర్బల్. బీర్బల్ చాతుర్యానికి అక్బర్ చక్రవర్తి ఎంతో ఆనందించాడు. Hope you like this story. Thank you.